ఇకపై పరిశ్రమల్లో ఎలాంటి ప్రమాదాలు జరగడానికి వీల్లేదని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. పరిశ్రమల్లో ప్రమాదాల నివారణకు చేపట్టాల్సిన భద్రతపై పరిశ్రమల యజమానులు, అధికారులతో అనకాపల్లిలో సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఎంపీ రమేష్, ఎమ్మెల్యేలు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో మృతి చెందిన వారి ఆత్మకు శాంతి కలగాలని మౌనం పాటించారు. పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్లే తరచూ ప్రమాదాలు జరుగుతాయని అన్నారు. పరిశ్రమల్లో భద్రతపై కమిటీ వేసి ఉన్నత స్థాయి అధికారులతో పర్యవేక్షిస్తామన్నారు.
ఎసెన్షియా కంపెనీ వాళ్ళకి సేఫ్టీ ఆడిటింగ్ చేస్తే చాలా క్లియర్ గా పైప్ లైన్ ప్రాబ్లం ఉంది, process equipment in available pipe line transfer lines shall be developed అని చెప్పి క్లియర్ గా రాసింది. ఆ రోజు ఆయన కనుక అది చూసుకొని యాజ్ it is గా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అది మార్చారో లేదో చూసుకుంటే ఆ లీకేజ్ జరిగేదా? అంటే ల్యాప్సెస్ అన్నవి అన్ని చోట్ల కనిపిస్తున్నాయి, అక్కడ ఇండస్ట్రీస్ లోని కనిపిస్తున్నాయి, డిపార్ట్మెంట్ లోని కూడా కనిపిస్తున్నాయి. లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో వాళ్ళు ఏం చేశారంటే ఇంతకు ముందు ఏదైనా ఎన్ఓసి ఇచ్చేటప్పుడు అఫీషియల్స్ ఇవన్నీ చూసుకుని ఎన్ఓసి ఇచ్చేవారు. కానీ కొంతమందికి ఇవన్నీ మేము పెడుతున్నాం కాబట్టి మాకు పర్మిషన్స్ ఇవ్వండి అని సెల్ఫ్ సర్టిఫికేషన్ తోనే ఇచ్చారు. అటువంటి వాటికి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరిగిందా, ఇన్స్పెక్షన్ జరిగిందా, అసలు ఎన్ని రోజులు ఎన్ని మంది వెళ్తారు? నిజంగానండి నేను ఒకసారి కనుక్కొని వచ్చాను. లాస్ట్ టైం బ్రాండిక్స్ లోని ప్రాబ్లం జరిగినప్పుడు వాళ్ళకి సేఫ్టీ మెజర్స్ కింద ఒక కాపీ పంపించారు. అవి అయినాయా లేదా అని మనం క్రాస్ చెక్ చేసుకోకపోతే ఎందుకు ఎవరైనా చేస్తారు? మన డ్యూటీ అది కదా.